రేపే సోమవతి అమావాస్య రోజున గుమ్మంపై వీటిని చల్లితే చాలు, మీ ఇంట్లోకి కోట్లు నడుచుకుంటూ వస్తాయి. ఇక మీకున్న ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున గుమ్మంపై ఇవి చల్లినట్లయితే మీకున్న శని బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సెప్టెంబర్ రెండవ తేదీన సోమవారం రోజున సోమవతి అమావాస్య వచ్చింది. పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. సోమవతి అమావాస్య రోజున పూజలకు చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మనకు పూజల వల్ల పరమేశ్వరుని యొక్క లక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. మీకున్న జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుని లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. అయితే అన్ని రోజుల కంటే ఈ సోమవారం వచ్చిన సోమవతి అమావాస్య రోజున శివుడిని పూజిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారంతో కలిసి వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. శివారాధనకు ఈ అమావాస్య చాలా విశిష్టమైన రోజు కనుక సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో ఇలా పూజ చేసుకుంటారో అలాంటి వారికి ఈ సంవత్సరమంతా బాగా కలిసి వస్తుంది. ఇక మీకున్న కష్టాలు అన్నీ కూడా శివుని అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు కలిగి ఉంటాయి. ఈ సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే శివ పూజ వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ సోమవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల లోపు ఇంట్లో శివ పూజ చేసుకోండి. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా ఉప్పు నీళ్లతో శుభ్రం చేసుకొని అమావాస్య రోజున ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ఖచ్చితంగా కళ్ళు ఉప్పును వేసి తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఈశాన్యం మూలన భగవంతుని స్థలంగా భావిస్తారు కనుక ఈ సోమవతి అమావాస్య రోజున ఈశాన్యం మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. సోమవతి అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ అమావాస్య రోజున సాయంత్రం ఏడు గంటలకు మీ ఇంటి గడప ముందు కుడివైపున ఒక రాగి చెంబు నిండా నీళ్లను పోసి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఈజీగా అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వేకువజామునే లేచి తలస్నానం ఆచరించాలి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది.
ఈ సోమవతి అమావాస్య రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులు బాధలు అన్నీ తీరిపోతాయి. నరదృష్టి అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మన మీద నరదృష్టి పడితే ఎన్నో కష్టాలను అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉప్పుతో ది దిష్టి తీసుకోండి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ కూడా దిష్టి తీసుకొని అలాగే ఇంటికి కూడా దిష్టి తీయండి. ఇలా దిష్టి తీయడం వల్ల చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. కొంచెం కల్లుప్పు తీసుకొని మీరు దిష్టి తీసుకుంటే సరిపోతుంది. ఇలా కల్లుప్పుతో దిష్టి తీసుకోవడం వల్ల మీ జీత జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది పడుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు సోమవతి అమావాస్య రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. ఈ రోజున మీరు తలకు నూనె రాసుకుంటే మీ జా జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. అలాగే అమావాస్య రోజున చీపురు, బియ్యం, పూజ సామాగ్రిని అస్సలు కొనుక్కోకూడదు. ఇలా చేస్తే డబ్బు కష్టాలు, ఆర్థిక సమస్యలు ఎన్నో ఎదుర్కొండవలసి వస్తుంది. ఇలా అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ నియమాలు అనేవి పాటించాలి. ఇకపోతే మనం అమావాస్య రోజున గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ అమావాస్య అంటే చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ మనకు రాదు కనుక ఇలాంటి అమావాస్య ఎవరు కూడా మిస్ కాకండి. ఇలా గుమ్మంపై ఇది చల్లడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీరు చేసే ప్రతీది కూడా అన్ని మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు తెలుసో తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. కనుక ఇలా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ఇలా ఎవరైతే అమావాస్య రోజున ఇలా చల్లుతారో వారికి తెల్లారసరికి లెక్కలేనంత ఐశ్వర్యం మీరు పొందుతారు. అలాగే మీకు ఎలాంటి దిష్టి, చెడు కన్ను ఇలా ఏమున్నా అమావాస్య రోజు ఇలా చేయటం వల్ల అన్నీ తొలగిపోతాయి. పరిహారం అనేది పరిపూర్ణమైన నమ్మకంతో ఆచరించండి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. అయితే అమావాస్య రోజున రహస్యంగా ఈ పరిహారం చేయండి. అయితే వీటికి కొన్ని పచ్చి పాలను తీసుకోండి. కాగబెట్టిన పాలు పనికిరావు. కొన్ని పచ్చి పాలను తీసుకొని చిటికెడు పసుపు, అలాగే ఒక ఐదు యాలకులను పొడిలా చేసి వాటిలో కలపండి. ఇలా కలిపిన వాటిని గుమ్మంపై చల్లండి.
ఇలా చల్లిన తర్వాత మీకున్న ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి. ఇక మీకు అదృష్టం అనేది పడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇలా చల్లిన తర్వాత మీ ఇంట్లో గదిలో మీకు ఎన్ని గదులు ఉన్నా కూడా అన్ని గదులలో కూడా చల్లుకోండి. తర్వాత తెల్లారేసరికి మీకు లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఇక లెక్కలేనంత డబ్బు వచ్చి పడడమే కాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.